అది పూర్తయిపోయిన తర్వాత బాపట్ల వచ్చిన తర్వాత ఈ యొక్క అధ్యాపక వృత్తిని చేపట్టి ఉపాధ్యాయ రంగంలో 2015 వరకు ఉన్నాను, పనిచేశాను. 2015 తర్వాత ఈ ఫోరం ఫర్ ఆర్టీఐని 2017లో స్థాపించి క్రమేణా దానిలో కమిటీ సిస్టాన్ని, ప్రజా సమస్యల్ని పరిష్కరించే విధానాన్ని దానిలో క్రోడీకరించి ఎప్పటికి కూడా కొనసాగుతూ ఉన్నాను. ఇప్పుడు ఫుల్ టైం నేను ఫోరం ఫర్ ఆర్టీఐకే వర్క్ చేస్తూ ఉన్నాను. ఎక్కడ కాలేజీల్లో ఇప్పుడు చదవట్లేదండి. 2015తోనే దాదాపు ఆపేశాను. ఈ ఫోరం ఫర్ ఆర్టీఐ చేస్తూ ఒక 15 పత్రికలు ఉన్నాయి. 15 పత్రికలకి న్యూస్ పంపిస్తూ ఉంటాను. శాలరీస్ ఏమి ఉండవు, ఇప్పుడు అసలు శాలరీస్ లేవు. ఫ్రీగానే మనం ఆ న్యూస్ రాసి పంపిస్తూ ఉంటాం అన్నమాట. మన యొక్క ఆర్టీఐకి అనుగుణంగా పేద ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా మరి ఉండాలని చెప్పేసి ఆర్టికల్స్ అలా రాసి పంపిస్తే వాళ్ళు పంపించేస్తూ ఉంటారు. ఈ విధంగా 4 విధాలుగా నా యొక్క జీవితం అనేది ముడిపడి ముందుకు సాగుతుంది. విద్యార్థి దశలో ఎస్ఎఫ్ఐ అనేది 8th class నుంచి నేను స్టార్ట్ చేస్తే మంగళగిరి, గుంటూరు జిల్లా కమిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిటీ వరకు చేశాను. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ పీజీ, తర్వాత లా చదివాను, బీఈడి కూడా నాగార్జున యూనివర్సిటీ చేశాను. ఈ విధంగా తర్వాత పత్రికలు వచ్చేసరికి ప్రజాశక్తి పత్రిక, వార్త, ఈ పత్రికల్లో ఎడిటర్ల వరకు చేశాను. మిగతాయి the Swarnandhra, Suryaprabha పత్రికలు ఎడిటర్గా చేస్తున్నాను. ఇంకా కొన్ని పేపర్లకి న్యూస్లు రాస్తూ ఉన్నాను. ఆ విధంగా ఈ విధానాల్ని అంటే ప్రశ్నించడానికి మీ ముందు ఈ విధంగా మాట్లాడటానికి కారణం ఏంటంటే విద్యార్థి దశ నుంచి రావటం కానివ్వండి, జర్నలిజం నుంచి రావటం కానివ్వండి, అధ్యాపక వృత్తిని బాగా నలిగి ఈ విధంగా కొంచెం మీ ముందుకి తడబడుతూ అయినా కానీ మాట్లాడతాం. మీ ముందు మాట్లాడతాం అంటే సామాన్యం కాదు. ఎందుకంటే మీరు ఇప్పటికి కూడా 1 అవర్ ఖచ్చితంగా మాట్లాడగలిగిన శక్తి మీలో ఉంది. కానీ నేను ఆపేశాను కనుక 1 అవర్ మాట్లాడలేను, అది పరిస్థితి. మరి ఫోరం ఫర్ ఆర్టీ చివరిగా వచ్చేసరికి రెండే రెండు మాటలు. సమాచార హక్కు చట్టం 2005లో వచ్చింది. 2005లో అక్టోబర్ 12న ఆమోదించబడింది ఈ యొక్క సమాచార హక్కు చట్టం. రేపు అక్టోబర్ 12కి మరి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందో మీకు తెలుసు ఆల్రెడీ. ఆ యొక్క దినం కూడా ఆర్టీఐ దినం కార్యక్రమం కూడా నిర్వహిస్తాం విజయవాడలోనే. సంవత్సరానికి ఒకసారి మేము సంఘం పరంగా నిర్వహిస్తూ ఉంటాం.
ఇది ప్రతి ఒక్క భారతీయుడు భారత రాజ్యాంగం ఉంది, భారతదేశం ఉంది అని చెప్పేసి తెలుసుకుంటున్నాడు కదా. ఆ విధంగానే సమాచార హక్కు చట్టం, హ్యూమన్ రైట్స్ ఉంది అని చెప్పేసి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్క మనిషికి ఇది అవసరం. భారతదేశంలో చాలా లేటుగా తీసుకొచ్చారు, కానీ ఇక్కడ స్వాతంత్రం వచ్చినప్పుడు 8% అక్షరాస్యత ఉంది. ఇప్పుడు కూడా అక్షరాస్యత ఎంత శాతం ఉంది? 70% ఏదో రాస్తారు, 70-80 అంటారు, కానీ అంత లేదు, శిష్టీకరణ ఉండదు బహుశా. ఇవన్నీ తప్పులు తడకలు. మరి అంతమంది గ్రామాల్లో ఈ యొక్క సమాచార హక్కు చట్టం చదువుకున్న వాళ్ళు మనకే తెలియదు ఎలా పెట్టాలి ఏంటనేది. కొంతమంది ఏం చేస్తారంటే మిస్యూజ్ చేస్తున్నారు దీన్ని. అంటే సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తులు పెడితే ఆ యొక్క ప్రభుత్వ అధికారులు భయపడి కొంత డబ్బులు ఇస్తున్నారు. ఆ సమాచారం ఇవ్వకుండా భయపడి డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులకు అలవాటు పడి కొంతమంది అలా తయారయ్యారు. మనం అలా చెప్పలా. ఫోరం ఫర్ ఆర్టీఐగా నీతి నిజాయితీగా న్యాయబద్ధంగా ఉందాం. మనకి అధ్యాపక రంగంలో కానివ్వండి, జర్నలిజంలో కానివ్వండి, స్టూడెంట్ యూనియన్లో కానివ్వండి, మనం నేర్చుకున్నదే అదే నేర్చుకున్నాం, అదే ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఫోరం ఫర్ ఆర్టీఐలో కూడా సమాచార హక్కు చట్టాన్ని నీతిగా నిజాయితీగా ముందుకు నడపాలి. ఆ విధమైన వాళ్ళు ఉంటే మేము తొలగిస్తూ ఉన్నాం జిల్లాల్లో. ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. ఏ అంశాల మీద? బడ్జెట్ అంశాల మీద, అది అందరికి ఉపయోగపడుతుంది. రేషన్ కార్డులు అందరికి ఉపయోగపడుతుంది. జగనన్న ఇల్లు లేకపోతే ఎన్టీఆర్ ఇల్లు ఏదన్నా కానీ ఆ గృహాలు పేదవాళ్ళకు ఉపయోగపడుతుందా లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. అంతేగాని ఆ ఎంఆర్ఓని కానీ లేకపోతే ఆర్డీఓని కానీ లేకపోతే కొంతమందిని కానీ టార్గెట్ చేసి వాళ్ళు నేర్పించడం కానీ ఆ సిస్టమ్ మేము చేయట్లా. ఆ సిస్టానికి మేము చాలా దూరం. ప్రజల కోసం పనిచేస్తున్న సంస్థ ఫోరం ఫర్ ఆర్టీఐ. మన సంస్థ కూడా అధ్యాపక టీచర్స్ రంగానికే కాకుండా ప్రజల కోసం పనిచేస్తున్న రంగంగా కూడా మన సంస్థ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మన సంఘానికి తోడు ఫోరం ఫర్ ఆర్టీఐ ఉంది. మీరేమీ భయపడొద్దు, ఎక్కడ దిగులు చెందొద్దు. రాష్ట్ర వ్యాప్తంగా మనం ఉన్నాం. ఫోరం ఫర్ ఆర్టీఐ మీకు అండగా ఉంటుంది. ఒక్కళ్ళున్నా ఒక్క ఫోరం ఫర్ ఆర్టీఐ సభ్యుడు 1000 మందితో సమానం. 1000 మంది.
మనం కంట్రోల్ చేస్తున్నాం కానీ ఇక్కడ ఉండి వాళ్ళకి కానీ మీ ఇష్టం అంటే చెలగాటం ఆడతారు. కానీ మనం కంట్రోల్ రిమోట్ ఇక్కడ పెట్టాం, మీరు పద్ధతిగా ఉండాలని చెప్పేసి. కనుక మీరు మారుమూల ప్రాంతాల్లో ఏ కాలేజీల్లో ఏ స్కూల్స్లో చేస్తున్నా కానీ మీకు ఫోరం ఫర్ ఆర్టీఐ సభ్యులు అండగా ఉంటారు. మీరు కూడా ఈ యొక్క ఆర్టీఐని మీకు ఆల్రెడీ కొంతమందికి తెలిసి ఉంటుంది, పూర్తిగా అనేది తర్వాత తెలియజేస్తాం. ఇక్కడ మాట్లాడాల్సిన మరి మిత్రులు ఉన్నారు కనుక ఈ యొక్క రంగంలో మీరు కూడా భాగస్వామ్యులు అవ్వాలని PTLPU మరి అభివృద్ధిలో రావాలని, దినదినాభివృద్ధి చెందాలని.